మనకు ఒక 2 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చిందండి. ఇది దారి, ప్లస్ ఇటు కూడా BT road ఉంది. ఈ BT రోడ్కు ఆనుకునే ఉంటుంది మొత్తం కూడా. ఇంకో సైట్ వచ్చేసి ఇది. కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంటుంది బిట్ మాత్రం. మనకు మంచి రోడ్ ఫేసింగ్ తోటి ఉంటుందండి. అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ bore, full water, plus complete కల్టివేషన్లో ఉంది. 2 ఎకర్స్ ఇది. అక్కడ కడీలు కనిపిస్తున్నాయి కదా, ఆ కడీల నుంచి ఇట్లా, ప్లస్ ఇక్కడ కడీలు కనిపిస్తున్నాయి కదా ఇట్లా. ఈ చెట్ల గుంపు చిన్నది ఉంది కదా, అందులో బావి ఉంటుంది. ఆ బావిలో కూడా ఫుల్ వాటర్ ఉంటుంది. ఒక బోరు, ఒక బావి ఉంటుంది దీనికి. కంప్లీట్ కల్టివేషన్లో ఉంది, రెడ్ సాయిల్లో ఉంటుంది. మంచి కోళ్ళ ఫౌండరీ లాంటి వాటికి మాత్రం కమర్షియల్ ప్రాపర్టీగా మాత్రం చాలా బాగుంటుంది ఈ సైటు. మనకు మంచి రోడ్ ఫేసింగే, 600 ఫీట్ల వరకు మనకు రోడ్ ఫేసింగే వస్తుంది. కంప్లీట్ చుట్టూ బౌండరీస్ ఫిక్స్ చేసి ఉంది. అక్కడ కనిపిస్తుంది కదా మనకు టేకు చెట్టు, చూపిస్తా. అక్కడ టేకు చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడి వరకు వస్తుంది సైటు. ఇట్లా పోయి అట్లా తిరిగి ఇట్లా వస్తుంది. కంప్లీట్గా రోడ్ ఫేసింగే వస్తుంది. అక్కడ నుంచి మనకు దాదాపు ఇక్కడ మూల వరకు కూడా రోడ్ ఫేసింగే వస్తుంది. మంచి వాటర్ తోటి ఒక బావి ఉంది, ఒక బోరు ఉంది. ఇందులో కంప్లీట్గా పైప్ లైన్ సిస్టమ్ ఉంది. బాగుంది సైట్ మాత్రం, చాలా అంటే చాలా బాగుంది సైటు. 2 ఎకర్స్ డాంబర్ రోడ్డుకు ఉండాలి, చిన్న బిట్ అయినా పర్లేదు అంటే 2 ఎకరాలు డాంబర్ రోడ్డుకు ఉండాలి అనుకునే వాళ్ళకి మాత్రం చాలా బెస్ట్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు ఇది. per acre వచ్చేసి 34 lakhs చెప్తున్నారు. స్లైట్లీ negotiable ఉంటుంది. మనకు ఇది తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు పడుతుంది, ప్లస్ PM Kisan Yojana amount కూడా పడుతుంది. డైరెక్ట్ ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇది జనగామ జిల్లా కేంద్రం నుంచి ఈ సైట్ వరకు 30 కిలోమీటర్స్ వస్తుందండి. హన్మకొండ నుంచి 50 కిలోమీటర్స్ వస్తుంది. ప్లస్ ఇక్కడ హుస్నాబాద్ నుంచి 30 కిలోమీటర్స్ ఉంటుంది ఈ సైట్ వరకు. హైదరాబాద్ నుంచి వచ్చేసి 120 కిలోమీటర్స్ వస్తుంది ఇక్కడ సైట్ వరకు. మనకు హైదరాబాద్ జనగామ జిల్లా టు హుస్నాబాద్ హైవే ఉంది కదా, ఆ హైవే 100 ఫీట్ రోడ్ నుంచి లోపలికి ఒక 3 కిలోమీటర్స్ వస్తుంది ఈ సైట్ వరకు. రోడ్ ఫేసింగ్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. మంచి రోడ్ ఫేసింగ్ తోటి డాంబర్ రోడ్ కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది సైటు. ఒక బోర్ ఉంది, ఒక బావి ఉంది, ఫుల్ వాటర్ ఫెసిలిటీ. ఇందులో ఆల్రెడీ ఇప్పుడు మొక్క పెడుతున్నాడు ఇందులో. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. 2 ఎకర్స్ ఇది. రోడ్ ఫేసింగ్ మాత్రం చాలా ఎక్సలెంట్గా వస్తుంది. దాదాపు 600 ఫీట్లు రోడ్ ఫేసింగే వస్తుంది, BT road facing. Plus village కూడా చాలా నియర్ బై, ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఒక village ఉంటుంది. 2 ఎకర్స్ ఇది. Thank you.